టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు తన నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా బదిలీలు ఉంటాయని నాకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి మాత్రం దాన్ని నిజం చేస్తూ ఉన్నారు. ఎస్సీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలని పక్క నియోజకవర్గాలకు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ చల్లని కాసులు అక్కడ చెల్లుతాయా? ఇలా కేవలం ఎస్సీ నియోజకవర్గాలపైన ఇలాంటి ప్రయోగాలు ఎందుకు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి? ఇదేనా వెనుకబడిన వర్గాలంటే మీకున్న అభిమానం అంటూ కూడా నేను chandrababu నాయుడు ప్రశ్నించారు. ఇది చూసిన తర్వాత అసలు chandrababu నాయుడు ఎప్పుడూ కూడా ఇలా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మార్చడం, పక్క నియోజకవర్గాలకు పంపించడం లాంటివి చేయలేదా అన్న అభిప్రాయం కలిగింది. కానీ chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిదిలోనే అలాంటి ప్రయోగాలు చాలా చేశారు. అది కూడా ఎస్సీ నియోజకవర్గాలపైన కూడా చేశారు. కొన్ని ఉదాహరణకు చూస్తే రెండు వేల పద్నాలుగులో పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన అనితను రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గానికి chandrababu నాయుడు బదిలీ చేశారు. అంటే ఆయన భాషలో చెప్పాలంటే బదిలీ చేసేశారు. కొవ్వూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జవహర్ను కృష్ణా జిల్లా తిరుపూరికి బదిలీ చేశారు. కాబట్టి రెండు ఎస్సీ వాళ్ళిద్దరు కూడా ఎస్సీలే, వాళ్ళని కూడా పక్కకు పంపించేశారు. పెద్ద పెద్ద ఫిరాయింపుదారులకు టికెట్లు లేదు, కానీ మామూలు ఎస్సీ ఎస్సీ నియోజకవర్గాల్లో ఫిరాయించిన వారికి మాత్రం టికెట్లు ఎగ్గొట్టిన ఉదంతాలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నాయి. కడపలో బద్వేలుకు సంబంధించి ఎస్సీ నియోజకవర్గం సంబంధించి రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున గెలిచిన జయరాం ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వైపు చేరారు. ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఎగరగొట్టారు. దాంతో ఆయన బీ బీజేపీలోకి వెళ్ళిపోయారు జయరాం. రాజశేఖర్ అనే వ్యక్తికి అక్కడ బద్వేలులో టికెట్ ఇచ్చారు chandrababu నాయుడు. కదిరి టికెట్ అప్పట్లో కూడా రెండు వేల పద్నాలుగులో కదిరి నుండి చాంద్ బాషా గెలిచారు వైసీపీ నుంచి. ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోని ఫిరాయించారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆయనకు టికెట్ ఇవ్వలేదు, అక్కడ కందికుంట ప్రసాద్కి ఇచ్చేశారు టికెట్. ఇక అసలు ట్రాన్స్ఫర్లు ఏంటి ఎమ్మెల్యేలకు అన్నారు, కానీ కీలకమైన మంత్రిగా కూడా పనిచేసిన గంటాను భీమిలి నుంచి విశాఖ ఉత్తరానికి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి భీమిలి నుంచి విశాఖ ఉత్తరానికి chandrababu నాయుడు పంపించేశారు. అది కూడా ఒక బదిలీ. దళితుడైన సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబుకు కూడా ఇన్ఛార్జ్ పదవి నుండి తప్పిస్తారా, ఆయనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేస్తారా అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ చింతలపూడిలో గతంలో మంత్రిగా కూడా పనిచేసిన పీతల సుజాతకు రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆమెకు టికెట్ కూడా ఇవ్వని అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఆమె కూడా ఎస్సీ నియోజకవర్గం నుంచి వచ్చిన వారే. సింగనమల నియోజకవర్గంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో అదే చేశారు. ఎస్సీ నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో అక్కడ యామిని బాలా గెలిచారు, మాజీ మంత్రి శమంతకమణి కుమార్తె. కానీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి యామిని బాలాకు టికెట్ కాకుండా బండారు శ్రావణిని తెచ్చారు. టికెట్ల ఎంపిక సమయంలో మాజీ మంత్రి శమంతకమణి chandrababu నాయుడుని కలిసేందుకు ప్రజావేదిక వద్దకు వెళ్తే కలిసేందుకు కూడా ఆమెకి అవకాశం ఇవ్వలేదు. యామిని బాలకు టికెట్ ఇవ్వలేదు. పైగా ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి లాంటి వాళ్ళు మాజీ మంత్రి శమంతకమణి తన కుమార్తెకి టికెట్ అడిగేకి వెళ్తే కసురుకున్నారు అన్న వార్తలు కూడా అప్పట్లో బయటకు వచ్చాయి. నారా లోకేష్ కోసం అంత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ycp mla RK చేతులు ఓడిపోయిన గంజి చిరంజీవిని రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి నారా లోకేష్ నేను పోటీ చేస్తా మంగళగిరిలో అనేసరికి అప్పటి వరకు అక్కడ బాధ్యతలు చూస్తూ వచ్చిన గంజి చిరంజీవిని తప్పించేశారు. అది కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే జరిగింది. పరిటాల శ్రీరామ్ కోసం ఆమె తల్లి సునీతను, సరే వాళ్ళు తల్లి కొడుకు కాబట్టి అడ్జస్ట్ అయ్యారు. అక్కడ రాప్తాడులో కూడా అభ్యర్థిని మార్చారు. సో ఇలా చూస్తే చంద్రబాబు నాయుడు ఓ కేవలం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదికే చాలా నియోజకవర్గాల్లో, అందులో ఇంకోటి ఏంది, తాడికొండలో కూడా, తాడికొండలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా శ్రవణ్ ఉంటే ఆయన తప్పించేసి మాల్యాద్రికి టికెట్ ఇవ్వాలని తొలి లిస్టులో దాదాపు ప్రకటించేశారు. కానీ ఆ తర్వాత అక్కడి నుంచి నిరసన రావడంతో తిరిగి ఆయన్ను ఎస్సీ నియోజకవర్గం తాడికొండ తిరిగి శ్రవణ్ కుమార్ను రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చారు. లేకుంటే ఎగ్గొట్టాలని కూడా ట్రై చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఎస్సీ నియోజకవర్గాల్లో కూడా చాలా చోట్ల ఇలా ఎమ్మెల్యేల బదిలీలు, మంత్రుల నియోజకవర్గాల బదిలీలు, ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుందేమో అని పంపించడాలు, ఇలాంటివి అన్ని నియోజ చాలా నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు చేశారు. కాబట్టి అవసరాలకు తగ్గట్టు రాజకీయ పార్టీలు నిర్ణయాలు తీసుకోవడం, మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది సహజమే. కానీ ఏ పార్టీ అయినా గెలుపు లక్ష్యంగా గెలిచే అభ్యర్థులకే టికెట్లు ఇస్తాయి. కానీ గెలిచే అవకాశం ఉన్నా సరే ఏదో మనుషులు పెట్టుకుని వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా ఉండడం అనేది అయితే ఉండదు.